హాయ్ అండి, welcome to my channel. Cauliflower curry డిఫరెంట్గా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం రండి. కడాయి పెట్టుకొని పల్లీలు, ఎండుమిరపకాయలు, నువ్వులు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ లో ఫ్లేమ్ మీదనే వేపుకోవాలి. హై ఫ్లేమ్ అస్సలు పెట్టద్దు, మాడిపోతుందండి. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత చూడండి, ఇలా వేగిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని చల్లార్చిన తర్వాత పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు, ఆనియన్స్ సన్నగా తరుక్కొని వేపుకోవాలి. వెల్లుల్లి నేను వేయలేదండి, మీరు కావాలంటే వేసుకోండి వెల్లుల్లి ముక్కలు. అల్లం పేస్ట్ కూడా అవసరమైతే వేసుకోండి. పసుపు, సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఫైవ్ మినిట్స్ అలా వదిలేసేయండి. నేనైతే అన్నీ లో ఫ్లేమ్ మీదనే చేస్తానండి. నెక్స్ట్ సన్నగా తరిగిన కాలీఫ్లవర్ ముక్కలు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. మధ్యలో తీసుకొని కలిపెడుతూ ఉండాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడికిపోతుంది. నెక్స్ట్ ఓపెన్ చేసి ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులో కారం కానీ సాల్ట్ కానీ మీకు సరిపోకపోతే ఒకసారి చూసుకొని వేసుకోండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా కాలీఫ్లవర్ కర్రీ రెడీ అయిపోతుంది. అన్నంలో కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో చెప్పండి.